అమెజాన్ అడవుల్లో ఒక విధమైన పక్షి గురించి గతంలో మీకు చెప్పాను చాలాసార్లు. అడవుల్లో అక్కడక్కడ చిన్న చిన్న ప్రాంతాల్లో నివాసాలు ఉంటారు. ఈ బాటసార్లు అక్కడికిక్కడికి తిరిగేటప్పుడు మార్గ మధ్యంలో పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్ల నీడన ఎండలో నడుస్తూ ఆ చెట్ల నీడన సేద తీరడానికి కూర్చున్నప్పుడు అమెజాన్ అడవుల్లో ఇంకా గుర్తించని విషయాలు ఎన్నో రహస్యాలు ఉన్నాయట. ఒక వింత పక్షి ఉంటుందట. అది బాటసార్లు ఎండకి నడుస్తా నడుస్తా చెట్టు కింద సేద తీరితే వాళ్ళ ముఖం దగ్గరకు వచ్చి విసురుతుంటుందట దాని రెక్కలతో. బాటసారి మొదట ఆశ్చర్యపోయినా, బా ఈ పక్షికి ఎంత దయాగుణం, ఎంత కనికిరం, దీనికి ఎంత సేవా దృక్పథం, ఎంత అద్భుతమైన పక్షి ఇది, చక్కగా విసురుతుంది అని మొదట ఆశ్చర్యపోయినా ఆ పక్షి రెక్కలు కొడతా ఉంటే ఎండకి నడిచి అలసటతో ఆ చెట్టు నీడన సేద తీరుతాడట బాటసారి. చిన్నగా ఏమరపాటులోకి వెళ్ళనిచ్చి, దీనివల్ల నాకే ప్రమాదం లేదు, చక్కగా విసురుతుంది, ఇది మంచి పక్షి, నాకు చాలా సౌఖ్యాన్ని ఇస్తుంది, ఈ ఎండవేళ నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందని దానికి వెళ్ళి గమనిస్తా అట్లా మత్తుడు కాగానే ఒకే ఒక్క తన్నుతో రెండు గుడ్లు కళ్ళగుడ్లు లాక్కుని వెళ్ళిద్దట దాని వాడి అయిన గోళ్లతో. ఒకే ఒక్క తన్ను తంతే రెండు గుడ్లు అలా లాగేస్తుంది. పాపము అలాంటిది. విసిరిద్ది విసిరిద్ది. బాగా మాట్లాడతాడు, బాగా మాట్లాడతాడు. నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా, నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా, ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మ, ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మ, నీతి మాలిన మనుషుల ప్రేమలు నిజమనుకోకమ్మా, ఎండమావిలో ఎన్నడు దాహం తీరదే చెల్లెమ్మ, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. ప్రభునామానికి మహిమ. మెసేజ్లు వస్తున్నాయా? మెసేజ్లు ఏంది అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? నిన్నటి నుంచి గమనిస్తున్నాను, నీకు తెలుసా? 2 రోజుల నుంచి నేను అన్నం కూడా తినలా, ఇటు పక్క నుంచి. ఎందుకని అంటే నువ్వు అలా ఉన్నావు కదా, మీ ఆయన ఏమన్నా కొట్టాడా, తిట్టాడా? చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావు నిజంగా. నాకైతే అసలు ఫుడ్ కూడా సహించట్లేదు. మీకెందుకు, మీరు తినండి. ఎలా తినమంటావు? ఆహా, భర్త దగ్గరేమో నరకం, వీడి మాటల్లోనేమో పరలోకం. రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మోకలే స్నేహాలే నీకు ఉరులుగా మారేనా. అసలు నువ్వు ఇంత చక్కగా ఉన్నావు, మీ ఆయన ఏంటి మే? అస్సలు మీ జంట సెట్టే కాలేదమ్మా. అవునా? చాలామంది అంతే అంటారు, నిన్ను తగలయ్యా అనగలవా? అంటావా? నోరు మీ పనికి మళ్ళిందని అంటావా? అనవు. చాలామంది ఏందో ఇంతే అంటా ఉన్నారు. అసలు నువ్వేమో ఇంత రంగు ఉన్నావు, ఆయనేమో నల్లగా ఉన్నాడు, తారు డబ్బాలాగా అయిపోయి ఆ కాపురంలో నిప్పులు పడు. రాకాసి మూకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మ, గుండెలో గుచ్చి మంటలో కాల్చే మాయే ప్రేమమ్మా, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా. స్త్రీలే కాదు, స్త్రీలని పురుషులు మోసం చేయటమే కాదు, స్త్రీల చేత శోధింపబడిన పురుషులు లేకపోలేదు. పోతిఫెరో భార్య లాంటి వాళ్ళు ఉండరు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? నో, అటు ఇటు చూడొద్దు నాయన, నీ చూపులు అటు ఇటు చూడక చక్కగా ఉండవలెను. దేవుడు నీకు అనుగ్రహించింది శ్రేష్టమైనది. ఎంతవరకు ఇచ్చాడు అంతవరకే ప్రాప్తం. దేవునికి స్తోత్రం అనుకో, దురాశకెళ్ళవాకు. దురాశ నిన్ను పాపానికి ఈడ్చుకెళ్ళిద్ది. పాపం నీకు శాపాన్ని, మరణాన్ని, నాశనాన్ని తీసుకొచ్చింది. వద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు వాక్యంలోంచి. కానీ లక్ష్య పెట్టరు కొంతమంది. ఒక రకమైన మత్తు, పొగడ్తల మత్తు, ప్రశంసల మత్తు. కొంతమంది అంటారు, మా అమ్మాయి కాడు మందు పెట్టాడండి. కొంతమంది అంటారు, కాదన్నయ్య మా ఆయనకి మందు పెట్టింది, నీ బొంద పెట్టింది, పిచ్చి మొహమా, మందు పెట్టి. తీయని మాటకు మించిన మందు ఎక్కడుంది? ప్రతి మనిషి గుర్తింపు కోసం వెంపర్లాడతాడు. ప్రతి మనిషి గుర్తింపు కోసం వెంపర్లాడతాడు. స్త్రీ అయినా, పురుషుడైనా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, ఆఖరికి సంఘమైనా, సేవకుడైనా. శాలేమన్నా మా కోసం ఎంత కష్టపడుతున్నావు అన్నా నువ్వంటే ఎట్లుంటుంది నాకు? ఇక కుర్చీలో ఉంటానా నేను, రేకుల మీద ఎగురుతుంటాను పోయి. ఒక ప్రశంస, ఒక ప్రోత్సాహం. ఒక వ్యక్తిని గుర్తించటంలో, ఒక వ్యక్తిని గుర్తించి గౌరవించి ఘనపరిచి మాట్లాడటంలో చాలా భయంకరమైన ఆకర్షణ ఉంటుంది. ఉంటుంది. అది 100 మందుల కంటే ఎక్కువ పనిచేసింది. అది నా భర్తకి మందు పెట్టేసింది. మందు లేదు, నీ ముఖం లేదు. తీయగా మాట్లాడినప్పుడు ఆమెమో తీయగా మాట్లాడుతుంది. బైబిల్ గ్రంథంలో తేనె అనే పదం 2 ఘట్టాల్లో వాడాడు. దేవుని వాక్యము తేనెతో పోల్చాడు. రెండవది జార స్త్రీ పెదవుల నుండి తేనె కారుందన్నాడు. తేనె కంటే తీయగా ఉంటే నూనె కంటే నునుపైన మాటలు అన్నాడు. ఆ నూనె కంటే నునుపైన మాటలు అడుగులేసి జారిపడి నడుము తిరిగి పాతాళానికి దిగిపోయిన వాళ్ళు లెక్కలేనంత మంది అన్నాడు. సామెతలు 5, 7, 2 అధ్యాయాలు బాగా చదవాల. స్త్రీలు పురుషులు ఇద్దరు చదవాల. సామెతలు 5వ అధ్యాయము 7వ అధ్యాయం 2 అధ్యాయాలు చదవాల. రాసిపెట్టాడు దేవుడు. 2 అధ్యాయాలు చదవండి, మీరు బాగుపడతారు. పిచ్చి పిచ్చి ఆకర్షణలోకి పోకుండా జాగ్రత్త పడతారు. మీరు, నేను, మనందరం ఆ దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. నిన్ను నన్ను ప్రేమించి మన కోసం ప్రాణం ఇచ్చిన యేసయ్యతో మనం ప్రేమలో పడదాం, ఆయన్ని ప్రేమిద్దాం.
వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళేదో పొందుతున్నారు, వీళ్ళేదో పొందుతున్నారు, ఆయనకిద్దరు ఆమెకిద్దరు అన్నట్టుగా వాళ్ళని వీళ్ళని చూసి నేను కూడా ఇద్దరిని కలిగి ఉండాలని జీవితాన్ని నాశనం చేసుకోవద్దు, బ్రతుకుని శాపంగా మార్చుకోవద్దని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు నీకు అనుగ్రహించినటువంటి భాగస్వామి ఒక్కరు చాలు. అంతకంటే శ్రేష్టమైన భాగస్వామి ఆల్రెడీ నీకు ఉండనే ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని ప్రేమికుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని స్నేహితుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని
ప్రేమికుడే,
కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని స్నేహితుడే. రక్తము పోసి ప్రేమలేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు ఘనుడే. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక.
తెల్ల పై పై కఠినమైన ఈ కానకయున్నావా, కళ్ళ తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానకయున్నావా.
కల్ల ఎరుగని తెల్ల పావురమ కఠినమైన ఈ లోకపు పోకడ. స్త్రీలు పురుషులు ఎవరైనా ఈ విషయమే కాదు, ఈ అక్రమ సంబంధాలే కాదు, వ్యసనాల విషయంలో కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఇది, సంవత్సరాంతం ఇది. కొంతమంది వ్యసనాలు కలిగి ఉన్నారు, బలహీనతలు. కొంతమంది బయటపడతారు, కొంతమంది బయట పడకుండా రహస్యంగా కలిగి ఉన్నారు కొన్ని వ్యసనాలు. అది ఫలానా ఫలానా అనేది ఉంది, ఎవరు ఏ వ్యసనం కలిగి ఉన్నారో, ఎవరు దేనికి బానిసలు అయ్యారో మీకే తెలుసు, మీకే తెలుసు. నేను చెప్తుంది ఏంటంటే, ఒక్కసారి మీరు దేనికి బానిస అయ్యారో, ఆ బానిసత్వంలో నీ చివరి దినాలు ఎలా ఉండబోతున్నాయో ఒక్కసారి ఊహించు. ఏ వ్యసనానికి నువ్వు బానిసవయ్యావో ఆ వ్యసనం చివరికి నిన్ను ఏ స్థితికి తీసుకెళ్ళిద్దో కొద్దిగా వివేచించు, పరిశీలించు నీ లైఫ్ని. కనీసం మిగిలిన సమయాల్లో కాకపోయినా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ టైంలోనైనా నీ లైఫ్ని నువ్వు పరిశీలించుకో.
నా జీవితం ఇక ఇంతే అని ఫిక్స్ అవ్వాలా, లేకపోతే నా జీవితాన్ని మార్చుకునే అవకాశం దేవుడు నాకేమన్నా ఇచ్చాడా? 30 సంవత్సరాల సీనియర్ త్రాగుబోతూ ఇలా ఆలోచన చేశాడు. 30 సంవత్సరాల సీనియర్ త్రాగుబోతు ఇలా ఆలోచించాడు. నేను పిల్లల్ని కలిగి ఉన్నాను, భాగస్వామిని కలిగి ఉన్నాను, ఇంత భయంకరంగా త్రాగుడు వ్యసనానికి బానిసనైపోయాను. ఈరోజు దేవుడు నా తలుపు తడుతున్నాడు, నా హృదయ గదిని తడుతున్నాడు. నన్ను ఫ్యామిలీ అసహించుకుంటుంది, సమాజం అసహించుకుంటుంది, పనిచేసే స్థలంలో వ్యక్తులు అసహించుకుంటారు, అందరూ నన్ను అసహించుకుంటారు. కానీ ఈయన నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. నువ్వు నా తట్టు తిరిగినట్లయితే నీకు ఒక నూతన జీవితాన్ని ఇస్తానని కూడా మాట్లాడుతున్నాడు. నీ పాపములన్నిటినీ ఇదిగో నేనే మోసాను అంటున్నాడు. జలప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడికి ఒక బలమైన చెట్టు దొరికినట్లుగా దొరికాడు నాకు. నేను ఈయన్ని హత్తుకొని ఒక నూతన జీవితంలోకి వెళ్ళాలా, లేకపోతే ఈ ఆధారాన్ని కూడా అశ్రద్ధ చేసి విస్మరించి ఇక పూర్తిగా నేను పతన వైపుకే వెళ్ళిపోవాలా? ఒక చిన్న ఆలోచన. నువ్వు మానుకుంటావా లేకపోతే కొనసాగుతావా నేను చెప్పను, కొనసాగాని నేను చెప్పను, మానుకో అని నేను చెప్పను. కొన్ని ఆలోచించమని చెప్తున్నా. నువ్వు ఇప్పటిదాకా ఏం జీవితం జీవించావో కొంచెం వెనక్కి తిరిగి చూసుకో. సమాజంలో గౌరవం పోయింది, ఫ్యామిలీలో గౌరవం పోయింది, కట్టుకున్న భార్య లెక్క చేయని స్థితి వచ్చింది, కన్న పిల్లలు లెక్క చేయని స్థితికి వచ్చారు, నిన్ను కన్నవాళ్ళు కూడా చస్తే పోయిద్రా నువ్వు అనే పరిస్థితికి వచ్చింది జీవితం. దాన్ని అలానే కొనసాగించాలనుకుంటున్నావా? ఏ నోళ్ళైతే తిట్టి దూషించి ఘోరంగా మాట్లాడినాయో అదే నోళ్ళు నిన్ను ప్రశంసించేటట్టు చేస్తా, నా మాట విను అనే దేవుని మాట విని ఆ నూతన జీవితంలోకి వెళ్ళాలనే ఆలోచన కలిగి ఉన్నావా? కొంచెం నువ్వు పరిశీలించుకోవాల్సిన సమయం, విమర్శించుకోవాల్సిన సమయం. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఇది కదా నీ లైఫ్, నేను దాన్ని మార్చి చూపిస్తాను అని దేవుడు పిలుస్తున్నాడు. ఒక నూతనమైన అధ్యాయం నేను ప్రారంభిస్తాను, నా మాట విని లోబడతావా? నేను చెప్పినట్టు అడుగులేస్తావా? అందరూ నీ చావు కోరుతున్నారు, నేను నువ్వు బ్రతకాలని ఆశిస్తున్నాను, బాగా బ్రతకాలని ఆశిస్తున్నాను, సవాల్కరంగా జీవించాలని ఆశిస్తున్నాను. సమాజానికి, కుటుంబానికి, సంఘానికి ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా నిన్ను తీర్చిదిద్దాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక మాటలో చెప్పాలంటే నీలాంటి వాళ్ళనే నేను వెతుకుతున్నాను అంటాడు ఆయన. నీలాంటి వాళ్ళ కోసమే నేను ప్రాణం పెట్టి నీలాంటి వాళ్ళనే వెతుకుతున్నాను నేను అంటాడు ఆయన.
నేను నీకు పనికిరాను ప్రభు అని నువ్వు అంటావేమో. లేదు లేదు, నువ్వు కావాలి నాకు. నా మాట విని నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను దాన్ని తీర్చిదిద్దుతాను అని దేవుడు పిలుస్తున్నాడు. ఆనాడు నన్ను పిలిచాడు. 20, 21 సంవత్సరం ప్రాయంలో, 15 ఏళ్ల వయసు నుంచి 21 సంవత్సరం వయసులో, ఈ 6 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల నిడివిలో లోకంలో ఉన్న చాలా విషయాలు నేను చూశాను. ఆ చిన్న ప్రాయంలోనే చాలా విషయాలు చూసేశాను. ఒక అంధకారమయమైన జీవితంలోకి ప్రయాణం చేశాను. దేవుడు పిలిచాడు, ఆశ్చర్యకరమైన వెలుగులోకి రమ్మని పిలిచాడు. దేవునికి స్తోత్రం. ఆలోచించుకున్నాను, ఒకటే నిర్ణయం, ఒకటే తీర్మానం. తెలిసి తెలియక దారి తెన్ను చెప్పేవాళ్ళు లేక ఇప్పటిదాకా గుడ్డితనంతో ప్రయాణం చేశాను. నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన ప్రేమమూర్తి నా జీవితాన్ని నూతనపరిచి ఒక క్రొత్త జీవితాన్ని ఇస్తానని పిలుస్తున్నాడు. ఇంకెందుకు నేను ఈ ఈ దరిద్రగొడ్డు బ్రతుకులో ఉండాలి? వద్దు, నేను దేవుని మాటే వింటాను అని నా ఫ్యామిలీలో ముందు నేనే వెళ్ళి బాప్తీసం తీసేసుకున్నా. నాకు వద్దు తండ్రి, ఇక పాత జీవితం వద్దు, శాపగ్రస్తమైన జీవితం వద్దు, ఆ వ్యసనాలు వద్దు, ఆ దరిద్రం వద్దు. నీ రక్తంలో కడగబడి నూతన సృష్టిగా మారాలి. క్రొత్త జీవితాన్ని ప్రవేశించాలి, క్రొత్త జీవితంలో ప్రవేశించాలి. నన్ను అనుగ్రహించమని దేవుని పాదాల చెంతకెళ్ళి తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకొని నాకు దేవుడు కృపనిచ్చాడు, పొందేశాను బాప్తీసం. ఇంకెందుకు మరి క్రొత్త జీవితం జీవించాలనుకున్నాం, పాత బతుకు వద్దనుకున్నాం, ఇంకెందుకు, తీసుకుంటాను. ఎంతవరకు బ్రతకనిస్తాడు అంతవరకు ఆయన సాక్షిగా బతుకుతాను. తీసుకుంటే మా అక్కని 27 సంవత్సరాల ప్రాయంలో పిలిచాడు, నన్ను కూడా తీసుకుంటే తీసుకొని పరిశుద్ధుడిగా పోతా, ఆయన మాట విన్న బిడ్డగా పోతా. నీచం కంటే మరణం మేలు. ఎందుకు ఇప్పటిదా తెలియక నీచమైన బతుకు ఇంకెందుకు తెలిసి ఛీ వద్దు. రక్షణ పొందుకొని ఒడ్డుకొస్తే స్పేర్ బట్టలు కూడా తీసుకెళ్ళాల, ఒక జత బట్టలు కూడా సంచిలో పెట్టుకొని తీసుకెళ్ళాల. కట్టు బట్టల మీద అలాగెళ్ళి నా నిర్ణయాన్ని ప్రకటించి యేసే నా దేవుడు, ఈ ఊపిరి ఉన్నంత వరకు ఇంకా యేసును వదిలిపెట్టే ప్రసక్తి లేదు, వెనక్కి తిరిగే ప్రశ్నే లేదు, మళ్ళా చెడిపోయిన జీవిత అనుభవంలోకి వెళ్ళే అవసరమే లేదు. నా దేవుడు నమ్మదగిన వాడు, ఆయనే నా చేయి పట్టుకుని నడిపిస్తాడు, నేను ఆయనతోనే నడుస్తా.
అని ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి రక్షణ పొందుకున్నా. స్తోత్రం. చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షినై వెలుగుమయమై తేజరిల్లెదను నీ ఉన్నంత వరకు. నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీ ఉన్నంత వరకు. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా SHALEM RAJU, నిత్యుడగు తండ్రివి నా SHALEM RAJU, ఆశ్చర్యకరుడా నా
ఆలోచన కర్తవు.
దేవునికి మహిమ. ఆశ్చర్యకరుని యొక్క ఆశ్చర్యమైన కార్యములను ఆనాటి నుంచి ఈనాటి వరకు అనుభవిస్తా ఉన్నాను ఆయన కృపలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా బ్రతుకును ధన్యం చేసి ఇతరులు కూడా ఒక దీవెనకరమైన జీవితాన్ని నాకు అనుగ్రహించాడు ఆయన. యుగయుగాలకు నా దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆయన నామమే హెచ్చబడునుగాక. ఆయన నామమే ఘనత నొందునుగాక. ఆయన ప్రేమ నా మాటలుగా తీసుకుంటున్నారా, దేవుని మాటలుగా గైకుంటున్నారా? జాగ్రత్త. నువ్వు ఎలాంటి స్థితిలోకి దిగజారిపోయావో పొరపాటు బలహీనతల వల్ల ఒకసారి పరిశీలించుకో. ఈ రాత్రి దేవుడు నిన్ను ఒక నూతన జీవితంలోకి పిలుస్తున్నాడు. తడవ చేయటం ఎందుకు? చెడిపోయిన పాప పనులు చేయడానికి ఆలోచించాలి కానీ చేసిన పాపాలన్నీ యేసు రక్తంలో కడిగేసుకొని ఒక నూతన జన్మ అనుభవంలోనికి రావటానికి, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందడానికి ఆలోచన ఎందుకు?
చెడుతనం చేయటానికి ఆలోచించాలి, సత్కార్యం చేసేదానికి సంతోషంతో అడుగులు ముందుకేయాలి, పరిగెత్తాలి. ఆమేన్, ఆమేన్. మూడో విషయం చెప్తున్నాను, మూడు విషయాలు చెప్పాను ఇప్పుడు. ఫ్యామిలీ, ఆర్థిక స్థితి, ఫ్యామిలీ రిలేషన్. మూడవది మన వ్యక్తిగత జీవితం, మనం కలిగి ఉన్న వ్యసనాలు, బలహీనతలు, చెడుతనం, దాన్ని విసర్జించాలి. దాంతో రాజీపడి మనం ప్రయాణం చేస్తామంటే దేవుడు మనతో రాజీ పడడు. పాపంతో నిద్రలో కూడా రాజీ పడ్డు. దాన్ని వదిలితేనే సంతోషం ఆయనకి. దేవుని పిల్లలంగా మనల్ని పిలిచాడు గనక అందుకు తగ్గ జీవితాన్ని మనం జీవించడానికి నడుం కట్టాలి. ఘోర పాపులమైనా మనల్ని పరిశుద్ధులని పిలిచాడు. కనీసం మనకిచ్చిన ఆధిక్యతగా పిలుపుకు తగ్గ బతుకైనా మనం బతకాలి.